Gundeninda Gudigantalu సీరియల్ జనవరి 28th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో రవికి రూమ్ ఇచ్చేసి సత్యం గారు హాల్లో పడుకుంటారు కదా, ఈరోజైతే శృతికి బాలుకి మాటల యుద్ధం జరుగుతూ ఉంటుంది. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇది. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. సత్యం గారు డెసిషన్ తీసుకుంటారనమాట. ఇంకంటే మేము హాల్లోనే పడుకుంటాము, మాకు రూమ్ అవసరం లేదని తెగేసి చెప్పేస్తాడు. ఇంకా కొడుకులు కోడళ్ళు బాలు ఎంత బతిలాడినా వినడనమాట. ఇంకా రవికి మా రూమ్ ఇస్తామని చెప్పి బాలు ఎవరు వాళ్ళు వీళ్ళు ఇచ్చేది ఏంటి నాన్న, నేను ఇచ్చేస్తాను రవి గడికి రూము, నువ్వు మీ రూమ్లోనే పడుకోండి, మీరు ఇంకా హాల్లో ఉండటానికి వీల్లేదని బాలు చెప్తాడనమాట. అయినా వినకపోయేసరికి బాలు మీనాని తీసుకొని వెళ్ళి మా నాన్నకు పరుపిచ్చేద్దామని మంచం తీసుకెళ్ళేద్దాం పదా అంటే, ఇంత పెద్ద మంచం హాల్లో ఇరుకోతుంది కదండి, కనీసం పరుపైన ఇద్దామంటే మీరు ఇస్తానండి, నేను ఎందుకు వద్దంటానండి, నాకు అదే కావాలంటే వాళ్ళని ఈ రూమ్లోకి తీసుకొద్దామంటే మా నాన్న డెసిషన్ తీసుకున్నాక మార్చుకోలే, కనీసం పరుపేసేద్దాం పదా అని చెప్పేసి వాళ్ళ రూమ్లో ఉన్న బెడ్ తీసుకొచ్చి కింద వేసేస్తాడనమాట. బాలు ఇంత పెద్ద పరుపు ఇక్కడ ఇరుకురా అంటే పడుకున్నప్పుడు వేసుకోండి, పగలు ఎత్తి పెట్టండి అని చెప్పి చక్కగా పక్కేసి దుప్పటేసి వాళ్ళ అమ్మ నాన్నని కూర్చోబెడతారనమాట. ఇంకా నీ కష్టంగా అయితే వెళ్ళు. మీనా బతిమలాడుతుంది మామయ్య గారిని, మామయ్య గారు ఇప్పుడైనా మా రూమ్లో ఉండండి, ఇబ్బంది ఏం లేదు అంటే అప్పుడు ప్రభావతి అంటుంది, వాళ్ళే రూమ్ ఇస్తారని అంటున్నారు కదా, మనం వాళ్ళ రూమ్లోకి వెళ్దాం అంటుంది. నీకు కష్టంగా అయితే నువ్వు వెళ్ళు, నేను మాత్రం ఇక్కడే ఉంటా అని చెప్పి సత్యం గారు తెగేసి చెప్తారు. ఇంకా అప్పుడే రవి శృతి ఇంటికి వస్తారనమాట. ఏమైంది ఇక్కడ ఉన్నారు అని అడుగుతాడు రవి. రూమ్కి ఏమైనా పెయింటింగ్ వర్క్స్ చేస్తున్నారా అని శృతి మీనాని అడుగుతుంది అనమాట. ఇంకా నాన్న ఇక్కడే ఇక్కడ నుంచి ఇక్కడే ఉంటా అంటున్నారు అని మనోజ్ చెప్తాడనమాట. ఎందుకని రవి అడగ, నిన్ను కన్నందుకు, నిన్ను చదివించినందుకు, నువ్వు లేచిపోయినందుకు, తిరిగి సిగ్గు లేకుండా ఇంట్లోకి వచ్చినందుకు అంటూ వాళ్ళు రెచ్చిపోతాడు. మధ్యలో నేనేం చేశానని చెప్పి రవి బాధపడతాడు. నీలాంటి వాడు ఇంట్లో ఒకడు ఉంటే చాలు తల్లిదండ్రులు రోడ్డు మీద పడతారని చెప్పి నానా మాటలు అంటాడు బాలు. ఇక దీంతో శృతి రియాక్ట్ అవుతుంది. అవునా, మరి మీరు 2 రోజులు రూమ్ ఇవ్వమంటే లాకేసుకొని వెళ్ళిపోయారు ఎందుకు, ఇదేమైనా లాడ్జ్ అనుకున్నారా లేదా జైలు అనుకున్నారా అని బాలుని నిలదీస్తుంది శృతి. దొంగలు ఖైదీలు ఇంట్లో అడుగు పెడితే ఇల్లు జైలు అవుతుంది మరి అని బాలు అంటాడు అనమాట. దీంతో మైండ్ your words అని శృతి బెదిరిస్తుంది అనమాట బాలుని. ఏదంటే అది పట్టడానికి నేనేమన్నా మీనా లాంటిదాన్ని అనుకున్నాను కదా, మీనా లాంటిదాన్ని కాదు అంటూ బాలు శృతి వార్నింగ్ ఇస్తుంది. ఇంక నుండి ఏం మాట్లాడాలో పేపర్ మీద డైలాగులు రాసి ఇవిడప్పుడమ్మా అని అవన్నీ మీకు చదివి వినిపిస్తాను, అలాగే మాట్లాడతానని వెటకరంగా మాట్లాడతాడు బాలు. అప్పుడు వాళ్ళ నాన్నగారు, బాలు ఆగు, వదిన తల్లితో సమానం, తమ్ముడు భార్య కన్న కూతురుతో సమానం, అలాంటి వారితో గొడవలు పట్టడం సరికాదు, వాళ్ళు అనే హక్కు నీకు లేదని బాలుకు వార్నింగ్ ఇస్తాడు సత్యం. ఏంటమ్మా ఇదంతా అని రవి ప్రభావతిని అడుగుతాడు. ఆ జైలు వాడే 2 రోజులు రూమ్ ఇవ్వమంటే ఇవ్వలేదురా, అందుకే ఇలాంటి గతి పట్టింది అని చెప్పి ప్రభావతి బాధపడుతుంది. కోసం ఎవరు ఇబ్బంది పడద్దు, కావాలంటే మేము ఇంట్లో నుంచి వెళ్ళిపోతామని రవి అంటాడు. దీంతో ప్రభావతి షాక్ అవుతుంది.
మిమ్మల్ని వెనక్కి పంపించడానికి అరే ఎంత కష్టపడి తీసుకొచ్చింది, నోరు మూసుకొని గదిలోకి నువ్వు వెళ్ళు అని రవికి చెప్తుంది అనమాట ప్రభావతి. అసలు దీని అంతటికి కారణం అంకుల్ అని శృతి అంటుంది. అవును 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 అంకుల్, మీరే తప్పు చేశారు అంకుల్ అంటుంది శృతి. దీంతో ఇంటిల్లి పాది అందరూ షాక్ అవుతారనమాట. నేనేం తప్పు చేశానమ్మా అని సత్యం అడుగుతాడు. అంకుల్కి లాంగ్ విజన్ లేదు, అదే ముందు విజన్ ఉంటే ఇలా జరిగేది కాదు, ముగ్గురు కొడుకులు ఉన్నప్పుడు 3 గదులు కట్టించాల్సి ఉండేదని శృతి అంటుంది. లాంగ్ విజన్ అంటే అర్థం కాక బాలు పక్కనే ఉన్న మనోజ్ని అడుగుతాడు. ఏ లక్షలు మింగినోడా ఏంట్రా ఈ అమ్మాయి ఏదో అంటుందంటే నాన్నకు ముందు చూపు లేదని అంటుందిరా అని మనోజ్ సమాధానం చెప్తాడు. ఈ అమ్మాయి ఏమైనా కళ్ళ డాక్టరా ముందు చూపు లేదని రోహిణి అంటే దానికి అర్థం ముందు చూపు లేదని రోహిణి అర్థం చెప్తుంది అనమాట. దూరదృష్టి అని అంటే దూరదృష్టి లేదని మనోజ్ చెప్తాడు, ముందు చూపు లేదని రోహిణి చెప్తుంది. నిజమేనమ్మా, కన్నప్పుడు ఆ విలువ తెలియలేదు, వారు పెరిగి పెద్దయ్యాక ఆ బాధ్యత బాధ తెలిసి వస్తుంది. నిజంగానే నాకు ముందు చూపు లేదు, నా లెక్క ఎక్కడో తప్పిందంటూ సత్యం ఫీల్ అవుతాడనమాట. దీంతో రవి ఇవన్నీ వదిలే నాన్న, మీ గదికి మీరు వెళ్ళనని రిక్వెస్ట్ చేస్తాడు. ఇంకా శృతి మళ్ళీ ఇన్వాల్వ్ అయ్యి మీ నాన్ననే రూమ్ ఇచ్చాక మళ్ళీ ఎందుకు ఫీల్ అవుతావు, వచ్చేటప్పుడు అలాగే తీసుకుని రా అని రవికి చెప్పి వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా తర్వాత సత్యం గారు అందరినీ ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళమని చెప్తారనమాట. ఏంటండి మన పరిస్థితి అని ప్రభావతి బాధపడుతుంది. చిన్న కోడలు చెప్పినట్లు మనకు ముందు చూపు లేదు, మనం అంత దూరం ఆలోచించలేదు, తనే నా కళ్ళు తెరిపించింది, కొడుకులు కోడళ్ళు సంతోషంగా ఉంటే చాలని చెప్పి సత్యం ఫీల్ అవుతారనమాట. ఆ తర్వాత రవితో శృతి మాట్లాడుతూ ఇక్కడ అంతా బాగానే ఉంది కదా, రవి శృతితో మాట్లాడుతూ ఇక్కడ అంతా బాగానే ఉంది కదా, నువ్వు పక్కనంటే నేను ఎక్కడైనా నేను సంతోషంగానే ఉంటానని చెప్పి శృతి చెప్తుందనమాట. కానీ నేను మాత్రం నువ్వు ఎక్కడ ఇబ్బంది పడుతున్నావు అని చాలా ఫీల్ అవుతున్నాను అని చెప్పి రవి అంటాడు. కాస్త ఆగి ఉంటే మనం సొంత ఇల్లు కట్టుకుని హ్యాపీగా ఉండేవాళ్ళం కదా అని రవి తన మనసులోని మాటను బయటపెడతాడనమాట. ఇదేంటి ఇప్పటివరకు అందరితో కలిసి ఉండాలని ఇప్పుడు సొంత ఇల్లు అంటున్నావు శృతి అడుగుతుందనమాట. నువ్వు ఇక్కడ అన్కంఫర్ట్గా ఉంటున్నావు అని కాస్త బాధిస్తుందని రవి అంటాడు. ఇంకోవైపు బాలు మీనాల మధ్య కూడా మళ్ళీ గొడవ జరుగుతుంది. నువ్వు చేయడం వల్లే ఇదంతా, మీరు ఇలా చేయడం వల్లే అత్తయ్య మావయ్య కింద హాల్లో పడుకున్నారు, ఇంట్లో ఇంత పెద్ద గొడవ జరగటానికి కారణం నువ్వే అని బాలుని అంటుందన్నమాట మీనా. ఎప్పటికైనా ఈ సమస్య బయటపడాల్సిందే, అందుకు ఈరోజు ఇలా జరిగింది, ఈ 2 రోజులు రూమ్ అడిగారు, ఆ తర్వాత 2 నెలలు 2 సంవత్సరాలు మనల్ని ఇంట్లో ఉండి వెళ్ళగొట్టడానికి ప్లాన్ చేశారు, నన్ను మిద్దె మీద నిన్ను మేడ నిన్ను వంటగదిలో పండుకోబెట్టడం ఆ ప్రభావతమ్మ ప్లాను, అది నీకు అర్థం కాలేదు అంటున్నా అనమాట. ఏమోనండి ఇవన్నీ ఎందుకు, మీ కోపం మీ మంచితనం, మీ కోపం మీ రౌడీజమే కనిపిస్తుంది, మీ మంచితనం ఎవరికీ తెలియట్లేదు అని మీనా బాధపడుతుంది అనమాట. ఇది ఇలా ఉంటే శృతి సర్ప్రైజ్ అంటూ రవి డాబా మీద తీసుకెళ్తుంది అనమాట. అక్కడ టెంపరీ టెంట్ చూసి రవి షాక్ అవుతాడు. ఇది అలా ఇక్కడికి వచ్చిందని అడుగుతాడు రవి. మీకు తెలియకుండా షాపింగ్ చేశాను, మీ అన్నయ్య రూమ్ తాళం వేశాడు అన్నావు కదా, ఇంకెక్కడ ఉండాల్సి వస్తుందో అని చెప్పేసి షాపింగ్ చేశాను అని చెప్పి సర్ప్రైజ్ ఇదేనని చెప్తుంది అనమాట. ఇంట్లో ఏదైనా గొడవ జరిగితే ఇద్దరం ఇక్కడికి వచ్చి పడుకోవచ్చు కదా అని ఆ టెంట్ తీసుకున్నాను అని చెప్పి అసలు విషయం చెప్తుంది శృతి. రూమ్ ఉండగా ఈ టెంట్ అవసరమని రవి అంటాడు. ప్రశాంతత ఎక్కడ ఉంటుందో అక్కడే స్వర్గంలో ఉంటుంది, జీవితంలో నువ్వు నా పక్కన ఉంటే ఎలాంటి కష్టం వచ్చినా నేను మర్చిపోతానని చెప్పి శృతి పెద్ద పెద్ద డైలాగులు అయితే చెప్తుందనమాట. ఇక దీంతో రవి కరిగిపోతాడు, నువ్వు నా జీవితంలో రావడం చాలా లక్కీ అని సంతోషపడతాడు. ఇంకా తర్వాత మెల్లగా రొమాన్స్లోకి జారుతారు. ఇంక ఇది ఈరోజు సీరియల్ అయిపోయిందండి. కమింగ్ అప్లో తెల్లారిన తర్వాత మన ప్రభావతమ్మ కోడల కోసం కాఫీ తీసుకొని వెళ్తుంది అనమాట. వాళ్ళ రూమ్కి వెళ్తుంది. వాళ్ళు లేరని తెలిసిన తర్వాత మనోజ్ ఎక్సర్సైజ్ చేసుకోవడానికి టెర్రస్ మీదకి వెళ్తాడు. వెళ్తే అక్కడ ఒక టెంట్ ఉందని చెప్పి కిందకు వచ్చి అందరికీ చెప్తాడు. ఇంకా వాళ్ళందరూ దొంగలు ఏమన్నా వచ్చి టెంట్ వేసుకొని ఉన్నారు అనుకొని ఇంట్లో సామాన్లన్నీ తీసుకొని కొట్టడానికి వస్తారనమాట. మరి చూద్దాం రేపటి ఎపిసోడ్లో వాళ్ళని కొడతారా లేదా ఏంటి అనేది రేపటి ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.